Hello hi friends, very good morning. Welcome back to my channel. నేను మీ ఈశ్వరి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎస్పెషల్లీ ఆఫ్టర్ డెలివరీ వచ్చినటువంటి మమ్మీ బెల్లీని ఈజీగా ఎలా తగ్గించుకోవాలో చూద్దాం రండి. మీరు చేసే ముందు కంపల్సరీగా డిటాక్స్ తీసుకోవాలి. రివర్స్ క్రంచెస్ అంటారండి. ఎస్పెషల్లీ ఆఫ్టర్ డెలివరీ వచ్చినటువంటి మమ్మీ టమ్మీ ఇట్టే కరిగించేస్తుంది. అండ్ నార్మల్ డెలివరీ అయిన వాళ్ళైతే ఆఫ్టర్ 2 మంత్స్ ట్రై చేయొచ్చు. సి సెక్షన్స్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళైతే ఆఫ్టర్ 6 మంత్స్ ట్రై చేయండి. ఎవరికైతే ఈ బ్యాక్ బోన్ ఇంజూరీస్ అయి ఉంటాయో, సర్జరీస్ అయి ఉంటాయో వాళ్ళైతే చేయకూడదు. అండ్ ఈ బ్యాక్ బోన్ పెయిన్ ఉన్న వాళ్ళు, సయాటికా, నీ పెయిన్స్, అలాగే వీళ్ళందరూ చేసుకోవచ్చు. కాకపోతే మరీ హెవీ బ్యాక్ బోన్ పెయిన్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ ఒక బెడ్షీట్ కానీ బొంత కానీ వేసుకొని మెత్తగా ఉండేటట్టు చూసుకొని మీరు ట్రై చేయండి ఒకసారి. ఇలా రిలాక్స్గా పడుకోవాలి. స్ట్రైట్గా ఎక్కడ బెండింగ్స్ లేకుండా ఈవెన్గా పడుకోవాలి. తర్వాత బ్రీత్ తీసుకుంటూ చక్కగా బ్రీత్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ మీరు ఈ ఫిజికల్ యాక్టివిటీ అనేది చేయాల్సి ఉంటుందండి. తర్వాత రెండు కాళ్ళని సమంగా ఇలా మడవాలండి. పాదాలు కూడా సమంగా ఉండాలి, అన్ఈవెన్గా ఉండకూడదు. తర్వాత ఇలా రివర్స్ క్రంచింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా ఎంత వీలైతే అంత మీరు ఈ హిప్ని, పొట్టని పైకి రైజప్ చేయడానికి ట్రై చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10. బట్ ఇక్కడ ఈ ఫుట్ మాత్రం నేలని టచ్ చేయకూడదు. సో అప్పుడే మనకి పొట్ట మీద బాగా ప్రెషర్ పడుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఇలా మీరు 10 చేసేసి ఇలా రెస్ట్ తీసుకుంటూ మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు. 10 వచ్చేసి ఒక సెట్ అండి. అట్లీస్ట్ 5 సెట్స్ చేసుకోవడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం 10 సెట్స్ చేసుకున్నా ఏం ప్రాబ్లం లేదండి. పొట్ట మీద చాలా అసలు లాట్ ఆఫ్ ప్రెషర్ పడుతుందండి. మనకు లోవర్ బెల్లి, అప్పర్ బెల్లి, బెల్లి చక్కగా తగ్గిపోతుంది. అండ్ దీంట్లోనే సింపుల్ వేరియేషన్ ఏంటంటే 1 మీరు ఇలా పైకి తీసుకోవచ్చు, 2 3 4 5 6 ఇలా. ఇంకొక వేరియేషన్ వచ్చేసి జస్ట్ మనము ఫ్లాట్గా లెగ్స్ని పెట్టేయడం అండి. అయితే ఈ ఫుట్ అనేది ఫ్లోర్కి టచ్ అవ్వకూడదు. ఇలా 1 2 3 4 5 6 7 8 9 10 ఇలా. సో ఈ వేరియేషన్ కూడా ట్రై చేయొచ్చు. ఇలా చేస్తున్నప్పుడు కొంచెం బ్యాక్ బోన్ పెయిన్ అనిపిస్తుందో వాళ్ళు ఈ 2 హ్యాండ్స్తో ఇలా సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. ఇలా బ్యాక్ బోన్ దగ్గర సపోర్ట్ తీసుకొని కూడా మీరు పర్ఫామ్ చేయొచ్చు. కాకపోతే మనకు అంత ప్రెషర్ పడదు, కొంచెం స్లో రిజల్ట్ ఉంటాయి అన్నమాట. అలా 1 2 3 4 5 6 7 8 9 10. సో ఇలా కూడా చేసుకోవచ్చు. ఎంత ఎక్సర్సైజ్ చేస్తున్నా మన దృష్టి మాత్రం బ్రీతింగ్ మీద ఉండాలి. సో ఇలా కూడా మేము చేసుకోలేము అనుకునే వాళ్ళు అట్లీస్ట్ ఇలా హోల్డ్ ఆన్ అయ్యేసి ఒక 90 డిగ్రీస్ యాంగిల్లో ఇలా మీరు ఉన్నా కానీ మీకు బెల్లీ స్టమక్ అనేది చక్కగా తగ్గిపోతుంది. మమ్మీ బెల్లి అయినా, లోవర్ బెల్లి అయినా, అప్పర్ బెల్లి అయినా, టోటల్ బెల్లీ స్టమక్ అంతా కూడా ఫ్లాట్గా అవుతుందండి. మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలా రిలాక్స్గా పడుకోండి, బ్రీత్ తీసుకుంటూ ఉండండి. లెగ్స్ని ఇలా రైజ్ అప్ చేసేసి గాల్లో పెట్టేసి వదిలేయండి, అంతే. మీరు ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండండి. ఉండలేనప్పుడు మళ్ళీ మెల్లిగా రిలాక్స్ తీసుకోండి, ఇలా శవాసనంలోకి రండి, మళ్ళీ బ్రీత్ తీసుకోండి, మళ్ళీ కంటిన్యూ చేయండి. ఇలా ఈ ఫోజ్ అనేది మనకి ఎలా ఉంటుందంటే నా ఆకారంలో ఉంటుందన్నమాట. ఇలా ఇది కరెక్ట్ ఫోజ్. దీన్ని ఇలా టచ్ అప్ కూడా చేసుకోవచ్చు, ఖాళీగా ఉండడం ఎందుకు అనుకుంటే. ఇలా ఇలా బెల్లిని తగ్గించడానికి ఇంతకన్నా ఈజీ ఎక్సర్సైజెస్ అంటే నాకు తెలిసి ఇంకా లేవండి. మోస్ట్లీ నాకు తెలిసిన నాలెడ్జ్లో నాకు ఏవైతే తెలుసో ప్రాక్టికల్గా సి సెక్షన్స్ అయిన వాళ్ళు ఎలా చేయగలరో లేడీస్కి ఎస్పెషల్లీ అండి. ఇప్పుడు జెంట్స్ ఉన్నారు, వాళ్ళు చాలా చాలా చేస్తారు. బట్ మన బాడీ ఫ్లెక్సిబిలిటీ చూసుకుంటూ లేడీస్కి ఎలాంటి ఎక్సర్సైజెస్ యూస్ఫుల్గా ఉంటాయో మోస్ట్లీ నేను అన్నీ షేర్ చేస్తూనే ఉన్నానండి. మీరు జస్ట్ చూసి వదిలేయకుండా ప్రాక్టీస్ చేస్తేనే మంచి రిజల్ట్ చూడగలరు. చూస్తే ఏది రాదు, చేస్తేనే మనకు మంచి ఫ్యాట్ లాస్ ఉంటుంది, మన బాడీ టోన్ అప్ అవుతుంది. సో ఒక్కసారి చేయడానికి ట్రై చేయండి. అబ్బా పెయిన్స్ పెయిన్స్ ఉంటాయి, పెయిన్స్ తప్పదు, చేయాలి మన బాడీ కోసం, కొన్ని రోజులు భరించాలి. సింపుల్ ఫిజికల్ మూమెంట్స్ ఇచ్చుకుంటూ కూడా మన బాడీలో ఎక్స్ట్రా ఫ్యాట్ని కరిగించవచ్చు, కష్టపడాల్సిన అవసరం లేదు. కాకపోతే మనం చేసే విధానంలో కొంచెం మార్పులు చేసుకోవాలి. టకటకటక ఫాస్ట్ ఫాస్ట్గా ఏదో చేయాలి చేయాలి కష్టంగా ఫీల్ అవుతూ అట్లా చేయకూడదు. ఇష్టంగా మీ బాడీ కోసం కొంచెం టైంని స్పెండ్ చేస్తూ, అది 5 మినిట్స్ కానీ మీ బాడీ మీద ప్రేమతో చేయండి, అప్పుడే చాలా బెస్ట్ రిజల్ట్స్ చూడగలరండి. ఇది చాలా చాలా సింపుల్ మూమెంట్స్ అండి. ఇంతకన్నా సింపుల్ మూమెంట్స్తో ఫ్యాట్ లాస్ అవ్వడం అంటే చాలా కష్టము. దానికి వేరే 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 పద్ధతులు ఉంటాయి. సో మన బాడీని మూవ్ చేస్తూనే మన ఫ్యాట్ని కరిగించాలి. కరగలేదా? పడుకొని కరిగించలేదా? కరుగుతుంది, ట్రై చేయండి. సో ఇలా ప్రతిరోజు అట్లీస్ట్ ఒక 20 నిమిషాలైనా కానీ మనం ఫిజికల్ యాక్టివిటీ చేయడం వల్ల మన బాడీలో పేరుకున్నటువంటి వ్యర్థాలు, ఎక్స్ట్రా ఫ్యాటు, టాక్సిన్స్ అన్నీ కూడా ఇలా చెమట రూపంలో బయటకు వచ్చేయడం వల్ల ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. ఇంచు లాస్ అనేది మీరు విత్ ఇన్ వీక్స్లో చూడొచ్చండి. ఈ బరువు తగ్గడం, వెయిట్ లాస్ అనేది ఒక సాధన అండి. ఇది ఎలా ఉండాలంటే ఒక నీటి ప్రవాహం లాగా అలా ఎప్పుడు నిరంతరం కొనసాగుతూ ఉంటేనే మీ రిజల్ట్ మీరు చూడగలరు అనమాట. ఈరోజు చేసాము, ఆ ఫ్లో అక్కడికి తగ్గిపోయింది, మళ్ళీ ఒక 2-3 డేస్ తర్వాత ట్రై చేసాము, లేదంటే ఒక 10 డేస్ తర్వాత ట్రై చేద్దాంలే అనుకుంటే మాత్రం we can't see the result.
ఎప్పటికీ చూడలేమన్నమాట. సో మీకు ఈ ఫ్లో అనేది అలా వెళ్ళిపోతూ ఉండాలి. అట్లీస్ట్ మీరు 30 మినిట్స్ చేశారు ముందు రోజు, ఇవాళ కుదరలేదు, 5 మినిట్స్ చేయండి. పూర్తిగా అయితే నెగ్లెక్ట్ చేయకండి. At least 5 minutes or 10 minutes at least basic warmups అయినా చేసుకోండి. ఎవ్రీడే మన జాయింట్స్ మూవ్ అయినప్పుడే ఈ ఆక్సిజన్ ఫ్లో, బ్లడ్ ఫ్లో ప్రతి నర్వ్కి, ప్రతి మజిల్కి అందినప్పుడే మన ఫ్యాట్ అనేది బాగా కరుగుతుంది. మనం తినే ఫుడ్ కూడా ఫ్యాట్గా కన్వర్ట్ అవ్వదు. చక్కగా కడుపు నిండా తినచ్చండి. దేవుడిచ్చిన ఈ లైఫ్ని బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకు పస్తులుండి నోరు కట్టేసుకొని పొట్టను మార్చేసుకొని తినకుండా, వెయిట్ లాస్ చూడకుండా మనకున్న ఈ చిన్న జీవితాన్ని అసంతృప్తిగా మార్చుకోవడం ఎందుకు చెప్పండి? హ్యాపీగా తింటూ ఉన్న దాంట్లో సంతోషంగా జీవించేద్దాం. ఇలా ఒక 10 మినిట్స్ స్పెండ్ చేయండి. 10 మినిట్స్ కూడా టైం ఉండదు అంటే నేను ఒప్పుకోను. <laughs> ఎంత బిజీ స్కెడ్యూల్ అయినా, మీరు ఎంత వర్కింగ్ అయినా ప్రతి ఒక్కరికి కొంచెం మనకంటూ టైం ఉంటుంది. కాకపోతే అది మీరు ఎక్కడ స్పెండ్ చేస్తున్నారో ఒకసారి అనలైజ్ చేసుకోండి. మొబైల్ చూస్తున్నారా, టీవీ చూస్తున్నారా, లేదంటే బాతాకానీలు కొడుతున్నారా, లేదంటే సంథింగ్ సంథింగ్ ఇంకా వేస్ట్ ఆఫ్ టైం ఎక్కువ ఎక్కడ చేస్తున్నారో అది ఒక్కసారి అనలైజ్ చేసుకొని ఒక 10 మినిట్స్ మీకోసం కేటాయించుకొని మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా ఉంచుకోవడానికి ట్రై చేయండి. మీ హెల్త్ మీ చేతుల్లోనే ఉంటుంది. మనం ఫిట్గా ఉంటేనే మన పిల్లల్ని కానీ, మన భర్తని కానీ, మన ఇంటిల్లిపాదిని అందరినీ చూసుకోవచ్చు. మంది మనకే బాగలేనప్పుడు పక్కన వాళ్ళది ఏం పట్టించుకుంటాం చెప్పండి. సో మీరు హెల్తీగా ఉండడానికి ట్రై చేయండి. అంటే పక్కన వాళ్ళని పట్టించుకోవడానికి అని కాదులేండి, మీ హెల్త్ అయినా మీరు చూసుకున్నప్పుడే కదా మన పనులు మనం చేసుకోగలము. మనం అంటే మనలో జీవం ఉండి కూడా మన పని మనం చేసుకోలేక చేతగాని వాళ్ళలా ఉంటాం చూడండి. ఆ స్టేజ్ అనేది చాలా కఠినంగా ఉంటుందండి. సో ఆ స్టేజ్కి వెళ్ళకూడదు. మన ప్రాణం ఉన్నన్నాళ్ళు మన పని మనం చేసుకోగలగాలి. అంతకంటే అదృష్టం ఇంకేం ఉండదండి. అది ఆ స్టేజ్ రావాలంటే మనం కొంచెం కండబలం ఉన్నప్పుడు మన బాడీని బెండ్ చేసి ఈ మజిల్ని బూస్టప్ చేసుకోవాలన్నమాట. ముసలి వయసులో రాదు అది. కొంచెం ఏజ్ ఉన్నప్పుడే బాడీని బాగా బిల్డప్ చేయండి. మజిల్ స్ట్రెంత్ని బూస్టప్ చేసుకోండి. చక్కగా బాడీ టోన్గా అవుతుంది. ఏ హెల్త్ ఇష్యూస్ రావు. హెల్తీగా హ్యాపీగా ఉండొచ్చు అందరం కూడా. ఏ ఫుడ్ తినాలి, ఏ ఎక్సర్సైజ్ చేయాలి, మనం ఇలా చేస్తున్నామా లేదా, అసలు వాళ్ళు చెప్పింది ఫాలో అవుతున్నామా లేదా, అవన్నీ పక్కన పెట్టండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రశాంతంగా కూల్గా మీరు చేసే పని మీరు చేయండి. ఆవేశానికి గురి అయిపోయి లేదంటే ఆందోళన చెంది అమ్మో మన ప్రయత్నం మనం సక్సెస్ అవుతామో లేదో అన్నట్లు కన్ఫ్యూజ్డ్ స్టేట్ ఆఫ్ మైండ్తో ఉండకుండా ప్రశాంతంగా 5 మినిట్స్ కానీ ప్రశాంతంగా చేయండి ఫిజికల్ యాక్టివిటీ. అలాగే తినేది కూడా భయపడుతూ భయపడుతూ తినకండి. హ్యాపీగా హెల్తీ ఫుడ్ చక్కగా కడుపు నిండా తినండి. ఒక 10 మినిట్స్ ఫిజికల్ యాక్టివిటీ చేసుకోండి. మీరు కన్ఫ్యూజ్ అయిపోయి మీ బాడీని అయితే కన్ఫ్యూజ్ చేయకండి. హ్యాపీగా ఉంటూ ప్రశాంతంగా ఉంటూ మీరు చేసే ట్రయల్స్ మీరు చేసినప్పుడే మీరు మంచి రిజల్ట్స్ చూస్తారు ఫ్రెండ్స్. ఓకే అండి, thank you so much for watching my video. And ఇలాగే ముందు ముందు కూడా మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఒక చక్కటి యూస్ఫుల్ వీడియోతో చాలా త్వరగా మీ ముందుంటాను. Until then take care friends, always be healthy and be happy. Take care, bye.